హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాధిక. సో చాలా మందికి అయితే ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవాలని ఒక కళ ఉంటది. కానీ అది ఎలా నేర్చుకోవాలి, అసలు ఎక్కడికి వెళ్ళాలి, దాని ప్రైస్ ఎంత ఉంటది, మనకు బయట ఎక్కడైనా నేర్చుకోవాలంటే బోటెక్ స్టైల్లో నేర్పిస్తారా లేదా, అసలు ఇవన్నీ చాలా అంటే చాలా డౌట్స్ ఉంటాయి. అండ్ ఇంకా అంతేకాదండి, తొక్కడం అయితే ఎవరైనా చేస్తారు. అసలు ఎటువంటి నాలెడ్జ్ లేనైనా కూడా మిషన్ అనేది తొక్కుతారు. కానీ దాని ఫినిషింగ్ ఎవరైతే ఇస్తారో వాళ్ళదే బోటెక్ స్టైల్లో కనిపిస్తుంది. సో చాలా మందికి ఈ ఫినిషింగ్ ప్రాబ్లం అనేది చాలా ఉంది. సో బ్లౌజ్ కుడతారు, డ్రెస్సెస్ కుడతారు, మీరు మంచి మంచివన్నీ కుడతారు, కానీ దాంట్లో కొంచెం ఫినిషింగ్ అనేది వెళ్ళిపోతుంది. ఆ ఫినిషింగ్ వెళ్ళిపోయినందుకే మీకు అది లుక్ అనేది డిఫరెంట్ గా అయిపోతుంది. ఆ ఫినిషింగ్ మీకు ఎవరు నేర్పించరు. కానీ ఇక్కడ మా RRR వాళ్ళం అందరం ఎవరైతే మా RRR team అవుతుందో మీకు ఫ్యాషన్ డిజైనింగ్ లో మంచిగా అంటే ఎలా అంటే మీకు ఫినిషింగ్ మొత్తం బోటెక్ స్టైల్ ఫినిషింగ్ అనేది నేర్పిస్తున్నారు. సో దీంట్లో బేసిక్ అండ్ అడ్వాన్స్డ్ కోర్స్ ఉంది. బేసిక్ కోర్స్ నేర్చుకునే వాళ్ళు 3 మంత్స్ లో అయిపోతుంది. అడ్వాన్స్ కోర్స్ నేర్చుకునే వాళ్ళు 6 మంత్స్ అనేది ఉంటుంది. అండ్ అంతేకాదండి, ఇది ఎక్కడ ఉంది, ఏంటి, ఎలా వెళ్ళాలి అనేది కూడా చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది. ఇది వచ్చేసి మన కూకట్‌పల్లి వై-జంక్షన్ దగ్గర ఉంది. సో ఇది మన వై-జంక్షన్ దగ్గర ఉంది. కొంతమందికి ఇక్కడికి వచ్చాక కూడా తెలియట్లేదు అంటే ఒకసారి ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి. అండ్ దీంట్లో బేసిక్, అడ్వాన్స్డ్ దాంట్లో దాదాపు మీరు మీ అంతటి మీరు బ్లౌజ్ కుట్టుకోవచ్చు అండ్ డ్రెస్సెస్ కూడా కుట్టుకోవచ్చు. మీరు ఏదైతే యూట్యూబ్ ఛానల్లో అంటే యూట్యూబ్లో చూసి ఈ డిజైన్ బాగుంది, ఈ డిజైన్ వేరు మేము వేసుకుంటే బాగుంటది అని అనిపిస్తే ఆ డిజైన్ వేరు మీ అంతటి మీరు కుట్టుకునే విధంగా మేము నేర్పిస్తాము. సో అండ్ అంతేకాదు ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. ఇది ఓన్లీ లేడీస్ కి మాత్రమే కాదండి, జెంట్స్ కి కూడా నేర్పిస్తున్నాము. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి అవకాశాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఇప్పుడైతే ఇది సమ్మర్ రానే వచ్చేసింది. సో ఇప్పుడు చాలా మంది పిల్లలు ఇంట్లో ఉంటారు, హౌస్ వైఫ్ కు వంట ఇవే సరిపోతాయి కదా. ఒక 1-2 అవర్ టైం చూసుకొని ఒకసారి విజిట్ అవ్వండి, మీ కళనైతే మీరు నెరవేర్చుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే నా కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, మేము పూర్తి వివరాలు అందిస్తాం. Thank you for watching.